సో ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అనే పరీక్ష ఎలా చేస్తారనే దాని గురించి తెలుసుకుందాం. మనం ఇచ్చే శాంపిల్ ఏదైతే ఉంటుందో యూరిన్ శాంపిల్, అది ల్యాబ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ డిప్స్టిక్ టెస్టింగ్ అని ఒకటి చేస్తారు. ఒక కార్డ్బోర్డ్ లాంటిది ఒక స్టిక్ ఉంటుంది. ఫస్ట్ ఆ డిప్స్టిక్ అనేది యూరిన్లో ముంచి దాని తర్వాత దాని రిపోర్ట్ అనేది వాళ్ళు రాసుకుంటారు. దాని గురించి నేను మళ్ళీ చెప్తాను. దాని తర్వాత ఏం చేస్తారంటే ఆ యూరిన్ అనేది ఒక స్పిన్నర్లో పెట్టేసి దాన్ని కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ రొటేషన్స్ పర్ మినిట్లో ఆ యూరిన్ని స్పిన్ చేయడం వల్ల ఆ యూరిన్లో ఉన్న సెడిమెంట్స్ ఏవైతే కణాలు అట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ ఆ ట్యూబ్లో బాటమ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఆ బాటంలో చేరిన శాంపిల్ని తీసుకొని ఒక మైక్రోస్కోప్లో చెక్ చేస్తారనమాట. దాన్ని మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్ అని అంటాం అనమాట. సో ఇది మూత్ర పరీక్ష చేసే పద్ధతి ల్యాబ్లో.